ఫ్రెండ్స్, ఇవాళ కూడా మరికొన్ని డిజైన్స్ మరికొన్ని శారీస్తో మీ ముందుకు వచ్చాను. శారీ లేదు ఫ్రెండ్స్, వాళ్ళు జస్ట్ శారీలో ఉన్న బ్లౌజు రన్నింగ్ బ్లౌజ్ ఏనంటే తీసుకొచ్చారు. లైట్గా అక్కడక్కడ గ్రీన్ ఉందని చెప్పి నాకు పిక్ పెట్టారు. కొత్త డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇదిగోండి, ఇదే ఫస్ట్ టైము వీళ్ళ దాని మీదే వేయడము. చూడండి ఎంత బాగుందో. లైట్గా గ్రీన్ ఉంది కాబట్టి నేను లైట్గా గ్రీన్ యాడ్ చేశాను. మీ శారీలో టూ కలర్స్ ఉంటే ఇది ఇది ఒక కలరు ఇట్లాగా వేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ బుట్టి మార్చి బుట్టి బుట్టి మార్చి బుట్టి అలా వేసుకోవచ్చు. కానీ మరీ ఎక్కువగా ఉంటుందిలే, ఎక్కడో చిలకలు ఉన్నాయి, ఆ చిలకలకి ఎక్కడో తోకలకి ఇచ్చారు ఈ గ్రీన్ అంతే. ఇంకా మొత్తం గోల్డేను. ఇంకా నేను ఇంకా ఇలా వేసాను, కొంచెమే రానిచ్చాను గ్రీను. చాలా బాగుంది కదా. ఇప్పుడు బుట్టీస్ కూడా ఇది వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి ఇక్కడ వరకేను వెళ్ళది. హ్యాండ్ కూడా ఇంతే ఉంచుకుంటున్నారు, తొమ్మిదిన్నర సెంటీమీటర్లు. బాగుంది కదా ఫ్రెండ్స్. బుట్టి కూడా ఇంకా నేను గోల్డ్తో రానిచ్చాను, గ్రీన్తో రానివ్వకుండా. బ్యాక్ ఫ్రంట్ కూడా బాగుంది చూడండి. ఇది మీకు ఇట్లా వద్దు అనుకుంటే ఈ బార్డర్ వర్క్ అయినా వేయచ్చు ఫ్రెండ్స్. చాలా సింపుల్గా మీకు సిక్స్ హండ్రెడ్ అలా వచ్చేసిద్ది. నెక్ సేమ్ ఇదే అని ఇప్పుడు నేను చూపిస్తాను. ఆ నెక్ వేసి బార్డర్ ఇట్లా వేయచ్చు. ఇట్లా ఇంకా నైస్గా ఉంటుంది. మాకు సింపుల్గా కావాలి, ఇదంతా వద్దు అన్నా కూడా మేము ఇలా అయినా వేస్తాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్ ఫ్రంట్ చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంది, చాలా క్లాస్గా ఉంది. ఇదిగోండి, ఇది నేను అన్నది. మీకు హ్యాండ్ అలా వద్దు అనుకుంటే ఇలాగ జస్ట్ హ్యాండ్కి బార్డర్ వేసేసి ఇలా బుటీస్ వేసేస్తాను, నైస్గా ఉంటుంది. మీకు ఇట్లాగా సిక్స్ హండ్రెడ్ ఆ రేంజ్లో వచ్చేసిద్ది. చాలా బాగుంది కదా, ఎంత నైస్గా ఉందో చూడండి. కుట్టు కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. ఆల్ ఓవర్గా నేను ఇంకా గోల్డ్ రానిచ్చేసాను అనమాట, ఎందుకంటే గ్రీన్ లైట్గా ఉంది కాబట్టి గోల్డ్ రానిచ్చాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో బ్లౌజు చూద్దాము. ఫ్రెండ్స్, ఇది శారీ అండ్ ఇది బ్లౌజు. వాళ్ళే మొక్క తీసుకున్నారు. అదే బార్డర్ బార్డరు ఈ కలర్ బ్లౌజ్ వచ్చింది. శారీ ఎంత బాగా డార్క్ బ్లూ ఫ్రెండ్స్. వెంటనే చూస్తే బ్లాక్ లాగా కనిపించింది. ఇదిగోండి మీకు షేడ్ కనబడుతుంది కదా, బ్లూ షేడు, బ్లూ. ఇదిగోండి బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలన్నారు. ఇంకా నేను బ్లూ కలర్ ఆకులు తీసుకున్నాను, గోల్డ్ కాబట్టి గోల్డ్ జరీ తీసుకున్నాను. దీనికి టూ కలర్స్ ఆప్షనే. మరి అప్పుడు సిల్వర్ కూడా ఉంది కదా, సిల్వర్ ఎక్కడ యాడ్ చేయాలని చెప్పి ఇంక ఈ బార్డరు ఈ బుటీసు యాడ్ చేశాను అనమాట సిల్వర్తో. ఏంటంటే ఇది కూడా గోల్డ్ వస్తుంది. ఇది కుట్టేటప్పుడు మిషన్ దగ్గరుండి అది ఆపి ఈ థ్రెడ్ వేసి మళ్ళీ ఇక్కడి నుంచో వాళ్ళు ఫ్రెండ్స్, లేకపోతే ఇది ఇట్లా వెళ్ళిపోయి మొత్తం సిల్వర్ కుట్టేసిద్ది. మళ్ళీ ఇక్కడి నుంచే మళ్ళీ స్టాప్ చేసి మళ్ళీ థ్రెడ్ కలర్ చేంజ్ చేసుకోవాలి. కొంచెం రిస్క్ రిస్క్తో కూడింది, అయినా కూడా తప్పదు కదా కొన్ని కొన్ని శారీస్కి అని చెప్పి వేశాను. చాలా బాగుంది, బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా పైనంతా బోసిపోకుండా బుట్టీస్ వేశాను, బాగుంది కదా. నెక్ కూడా బాగుంటుంది, ఇది వెడల్పుగా కూడా ఉంటుంది డిజైను.
మనకి లో కాస్ట్లో వచ్చేసిద్ది, నిండుగా ఉంటుంది. ఇప్పుడు నెక్కను ఫ్రంట్ చూద్దాము ఫ్రెండ్స్. ఇదిగోండి బ్యాక్ ఫ్రంట్ అయిపోయింది. ఫ్రంట్ ఏమో ఇటు సైడ్ వేసాను, అంటే తను మెజర్మెంట్ గీయించుకొని వచ్చారనమాట. తను టైలర్ కాబట్టి తనే గీసుకొని వచ్చారు. ఇదిగోండి ఇది వచ్చేసి బ్యాక్ బాగుంది కదా, నీట్గా ఉంది వర్క్ కూడా చూడండి. నేను చాలా దగ్గరికి చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఆకు కానీ ఆకు అవుట్లైన్ కూడా చూసారా ఎంత నీట్గా కుట్టింది అవుట్లైను. మళ్ళీ లోపల మూడు చుక్కలు, ఆ మూడు చుక్కలకి మళ్ళీ అవుట్లైను, చాలా నీట్గా ఉంది వర్క్ మాత్రం. ఇది ఏ కలర్తో అయినా కూడా ఈ డిజైన్ చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇంకా బ్యాక్ అంతా కూడా ఇందాక చెప్పినట్టు మొత్తం సిల్వర్ రానిచ్చేసాను. ఇదిగోండి గోల్డ్ సిల్వర్ శారీ కాబట్టి నేను రానిచ్చాను. చూడండి ఎంత బాగుందో చూడండి, చాలా బాగా సెట్ అయింది. ఇది ఇట్లా చూసే కంటే చక్కగా కట్ చేయించుకొని కుట్టించుకుంటే ఇంకా లుక్ వస్తుంది. చూడండి నెక్ కూడా చూడండి ఎంత కరెక్ట్గా వచ్చిందో. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు ఇంకో శారీ ఇంకో బ్లౌజ్ చూద్దాము ఫ్రెండ్స్. ఇది ఇంకొకరి శారీ అను, అండ్ బార్డర్ ఏమో ఇలా వచ్చింది రాణి కలరు. బ్లౌజ్ వీళ్ళే తెచ్చుకున్నారు. వీళ్ళు మన నెట్ క్లాత్ చూశారు, యూట్యూబ్లో నెట్ క్లాత్ చూసి ఆర్డర్ ఇచ్చారు. ఇంక ఇదంతా లోపల గోల్డ్ కలర్ నెట్ వేసాను, లోపల ఇంకా యాజ్ యూజువల్ ముత్యాలు వేసాను. ఇదంతా ఎక్కువ శారీ కలర్ రానిచ్చాను, కొంచెం బ్రైట్గా బాగుంటుందని. ఈ లీఫ్ మధ్యలోనేమో ఈ గ్రీన్ రానిచ్చాను, చాలా బాగుంది కదా. కింద కూడా చక్కగా స్కాలప్ ఇప్పుడు అడిగి మరీ వేయించుకుంటున్నారు ఫ్రెండ్స్. వేరే వేరే డిజైన్లకి వాటికి స్ట్రైట్ వచ్చినా కూడా దీ దీనికి కొంచెం కుదిరితే స్కాలప్ అయ్యవా అంటున్నారు, అంటే అంత ట్రెండ్ అనమాట. ఓకే అంటున్నా నేను. స్కాలప్ ఇట్లాగా వేరే దానికి కూడా మనం వేసుకోవచ్చు, బట్ నెక్కుకి మాత్రం మిషన్లో ఉంటేనే మనకి కుదిరిద్ది ఫ్రెండ్స్. హ్యాండ్కి అయితే మా ఓన్గా వేయచ్చు ఇట్లాగ స్కాలప్. ఈ స్కాలప్ దేనికైనా చేంజ్ చేసుకోవచ్చు, నెక్కు మాత్రం కుదరదు. అది బాగుంది కదా ఫ్రెండ్స్. ఇంకా వీటికి ఇంకా కుందన్స్ వస్తాయి ఫ్రెండ్స్, ఇట్లాగ అక్కడక్కడ కుందన్స్ ఇంకా పెడితే ఇంకా లుక్ అనేది బాగా వస్తుంది. బ్యాక్ కూడా బాగుంది, బ్యాక్ ఫ్రంట్ కూడా చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి బ్యాక్ కూడా అయిపోయింది, చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా వచ్చింది. ఈ స్కాలప్ కూడా లీఫ్ లీఫ్ మధ్యలోనేమో గ్రీన్ ఇచ్చాను, ఫ్లవర్ ఏమో గోల్డ్ ఇచ్చాను, చాలా బాగుంది. ఇది కొంచెం ఇట్లాగా కట్ వర్క్ మా టైలర్స్కి రాదండి, ఇంత నీట్గా తీయటము ఎట్లాగా అని కూడా కొంతమంది పాపం కస్టమర్స్ అనుకుంటున్న అంటున్నారు. మీరు ఇలాగ డైరెక్ట్గా ఇలా అయినా యాజ్ ఈజ్గా తీయక్కర్లేదండి, ప్రాబ్లం లేదు. ఇలాగ ఇలాగ ఫోల్డ్ చేసేసి కుట్టమనండి మిషన్ ఓన్లీ. ఇదిగోండి ఇలా ఫుల్గా ఫోల్డ్ చేసేసి గ్యాప్ లేకుండా ఫోల్డ్ చేసేసి బారుగా ఇంకా స్ట్రైట్ లైన్గా వస్తుంది వాళ్ళకి కుట్టడానికి.
ఎక్కువ అనేది కనపడదు. ఇదిగోండి ఇలా వస్తుంది. మరీ కట్ వర్క్ వచ్చినంత నీట్గా ఏం కనప రాదులేండి. ఇదిగోండి మధ్యలో గ్యాప్స్ కనబడుతున్నాయి. అన్నీ కావాలంటే కుదరదు కాబట్టి ఇంకా మీ మిషన్ వాళ్ళు ఇట్లా వెనక్కి తిప్పి ఇలా బారుగా స్ట్రైట్గా కుట్టేస్తారు. ఈ కొంచెం గ్యాపే కనబడిద్ది, అది పెద్ద విషయం ఏమీ కాదు. ఇలా అయినా మీరు కుట్టించుకోవచ్చు. ఇలా కూడా బాగానే బా బాగుంటుంది. ఏదో డీప్ అబ్జర్వేషన్ చేస్తే కానీ మధ్యలో కనిపించట్లేదు. మామూలుగా కట్ వర్క్ డిజైన్ మీకు ఇది మనది హైలైట్ అయ్యి కనబడుతుంది కాబట్టి ప్రాబ్లం లేదు. ఇలా ఇలా మడుచుకొనైనా కుట్టించుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇది హ్యాండ్ చూపించా కదా, ఇది బ్యాక్. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో, ఎక్కడ వంక పెట్టడానికి లేకుండా. శారీ కలర్ రానిచ్చాను అండ్ గోల్డ్ రానిచ్చాను అండ్ గ్రీన్ రానిచ్చాను. ఇదంతా కూడా శారీ కలర్ కొంచెం హైలైట్ చేశాను, బాగుంటుంది కదా, ఆఫ్ వైట్ కదా అని. చాలా బాగుంది కదా ఫ్రెండ్స్. ఇవి కూడా అస్సలు ఓడవండి. అంటే అంతకుముందు చెప్పావు కదా వీడియోలు అంటారు, కొత్త కొత్త వాళ్ళు కూడా చక్కగా చూస్తున్నారు నా వీడియో. నిన్న మొన్న పెనుగొండ నుంచి కూడా కాల్ చేశారండి ఒక కస్టమర్, కస్టమర్ కాదులే ఒక కొత్త ఆమె. ఏమంటే మీ వీడియోలు చూస్తున్నాను బాగుంటున్నాయి, పలాని డిజైన్ ఎంతండి అంటే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదండి, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే నేను ఆ వర్క్ కాస్ట్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను అన్నాను. అలానే పెట్టారు, అలా నేను కాస్ట్ పెట్టాను. అంటే అంత దూరం వెళ్తుంది. ఎప్పుడు చూసే రెగ్యులర్గా చూసే వాళ్ళే కాకుండా కొత్త కొత్త వాళ్ళు కూడా చూస్తున్నారు కాబట్టి ఈ నెట్ క్లాత్ డిజైన్ ఈ నెట్ క్లాత్ గురించి కూడా ఒకసారి చెప్తాను. ఇదేం మీకు ఓడదండి. ఒక పొర వేసి కొంచెం కుట్టి మళ్ళీ పొర రానిచ్చి పూసలు పెట్టి మళ్ళీ పొర రానిచ్చి ఇలా కుట్టి ఇలాగా మూడు సార్లు కుట్టిద్ది ఫ్రెండ్స్. అస్సలు మీకు ఇది తీయాలన్నా కూడా మీకు అసలు రాదు. ఇది మూడు సార్లు కుట్టిద్ది, అడుగున కూడా మూడు సార్లు కుట్టిద్ది. అటు ఇటు కుట్లు వస్తాయి కాబట్టి మీరు ఇది ఏమన్నా విప్పదీయాలన్నా కూడా, మీరని కాదు మేము ఏదైనా పొరపాటున ఏదైనా వర్క్ వేసినా కూడా, ఇన్ కేస్ ఇప్పుడు ఈ ఫ్లవర్ ఉంది, ఇది విప్పదీయటానికి కూడా మాకు గంట కూర్చున్నా కూడా ఇది కుదరదు ఫ్రెండ్స్. అంత కష్టంగా ఉంటుంది, ప్లస్ అంత స్ట్రాంగ్గా ఉంటుంది కంప్యూటర్ వర్క్ అనేది. అడుగున వైపు పైన వైపు కుట్టుపడిద్ది, ముడిపడిద్ది చక్కగా అసలు. అందుకని మీకు ఓడనే ఓడదు, ఇది కూడా మీకు ఎక్కడా ఓడదు. అందుకని ఇప్పుడు కంప్యూటర్ వర్క్ బాగా చేయించుకుంటున్నారు. ఏళ్ళ తరబడి ఉన్నా కూడా మీకు ఇవి కలర్స్ మారటం, ఊడిపోవటం, హెయిర్కి పట్టుకొని మన మగ్గం వర్క్ లాగా హెయిర్కి పట్టుకొని మొత్తం జర్దోసీలు అవన్నీ ఊడిపోవటం, వీటికి వేసిన స్టోన్స్కి జుట్టు పట్టుకోవటము, అవన్నీ ఎక్కడా ఏమి ప్రాబ్లం ఉండదు. ఏళ్ళ తరబడి ఉన్నా కూడా మీకు బ్లౌజ్ చినిగి తీయాల్సిందే కానీ మన వర్క్ పరంగా ఎక్కడా ప్రాబ్లం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు.